నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. కొంతమంది ఇంట్లోకి వెళ్తే కాసేపు ఉందామా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకొంతమంది ఇంటికి వెళ్తే ఎంత తొందరగా బయటకు వచ్చేద్దామా అని అనిపిస్తూ ఉంటుంది కదా. దానికి కారణం ఏంటంటే కేవలం శుభ్రత, క్లీన్నెస్ అండి. క్లీన్గా ఉంటే ఉండాలనిపిస్తూ ఉంటుంది. క్లీన్గా లేకుండా ఎక్కడ వస్తువులు అక్కడ చిందరవందరగా ఉంటే ఎవరికీ ఒక క్షణం కూడా ఉండాలనిపించదు కదా. మరి ఈ బాధ్యత అంతా ఆ ఇంటి ఇల్లాలదండి. ఇంటి ఇల్లాలు కేవలం వంటగదికి మాత్రమే పరిమితం కాదు, ఇల్లంతా ఆ ఇంటి ఇల్లాలి యొక్క బాధ్యతేనండి. ఇంటిని సర్దుకోవడం అంటే అంత సులువైన పనేం కాదండి, చాలా కష్టమైన పనే. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టాలి, అన్నీ నీట్గా సర్దుకోవాలంటే కొంచెం కష్టమైన పనే. కానీ ఈ పని ప్రతిరోజు చేసుకోవడం వలన ఒకేసారి మనకి అంతగా పని లోడ్ అనేది లేకుండా ఉంటుందండి. అందులోనూ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. పిల్లలు బొమ్మలతో ఆడుకోవడం, ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు తీసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. తిరిగి అవన్నీ సర్దుకోవడం ఆ ఇల్లాలి పనే అవుతుంది. ఇక్కడ ఇల్లాలంటే కేవలం వంటగదికి మాత్రమే పరిమితం కాదండి, ఇల్లంతా ఆ ఇంటి ఇల్లాలిపైనే ఆధారపడి ఉంటుంది. ఇల్లు మొత్తం సర్దుకోవాలి. వంటగది ఏదో క్లీన్గా చేసేసాము, ఇక్కడ పని అయిపోయింది అనుకోవడానికి లేదండి, మొత్తం క్లీన్ చేసుకోవాలి. గుమ్మం దగ్గర కట్టుకున్న మామిడి తోరణాల దగ్గర నుండి మొత్తం అన్నీ నీట్గా చూసుకోవాలండి. మామిడి తోరణాలు కొంతమంది కడుతూ ఉంటారు, అవి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. మామిడి తోరణాలు కట్టిన తర్వాతను అవి పచ్చగా ఉన్నంత వరకే ఉంచుకోవాలి. ఎప్పుడైతే అవి వాడిపోతాయో తొందరగా తీసేయాలండి. పచ్చగా ఆకులుంటే ఎంత శుభమో, వాడిపోయిన ఆకులు ఇంటి ముందు ఉంటే అంత అశుభమండి. అందుకు వాడిపోయినంత వరకు ఉంచుకోకండి. అలాగే డోర్ మ్యాట్లు కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోండి. ఇంటి ముందు ఉండే డోర్ మ్యాట్లు నల్లగా మాసిపోయి బాగా మట్టి పట్టేసి ఉంటే అవి చూసే వాళ్ళకి చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా డోర్ కర్టన్లు ఇంటి ముందు అందంగా ఉండడానికి ఏవో ఊలతో తయారు చేసిన పువ్వులు, ప్లాస్టిక్ పువ్వులు లాంటివి పెడుతూ ఉంటారు కదా, అవి కూడా ఎప్పటికప్పుడే నీట్గా ఉంచుకోవాలండి. ఇంకా వీటితో పాటు బెడ్షీట్లు, పిల్లో కవర్స్, మాసిపోయిన బట్టలు ఎప్పటికప్పుడు నీట్ చేసుకోవడం, ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకోవడం, ఇవన్నీ ప్రతిరోజు చేసుకోవాల్సిన పనులేనండి. మనం ఎలాగైతే ప్రతిరోజు స్నానం చేసుకుంటామో అలాగే ఇంటిని కూడా ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు అందంగా కనిపించాలంటే ఇంటికి వేసిన పెయింటింగ్స్ లేదా ఖరీదైన ఫర్నిచర్ వలన అందం రాదండి. ఇల్లు అందంగా ఉండాలంటే ఇంటిని నీట్గా సర్ది పెట్టుకోవాలి. ఇల్లు నీట్గా సర్దుకున్నాం అనుకోండి, ఎంత చిన్నిల్లైనా అందంగా కనిపిస్తుంది. మాసిపోయిన బట్టలు ఎక్కడికక్కడ తీసి పడేయకుండా అవన్నీ ఒక దగ్గర పెట్టి నీట్గా ఉతికి ఎక్కడవక్కడ మడత పెట్టి చక్కగా పెట్టుకోవాలండి. బయట నుండి తెచ్చిన ప్రతి వస్తువు డైనింగ్ టేబుల్ మీద కొంతమంది పెట్టేస్తూ ఉంటారండి. ఇలా పెట్టడం వల్ల కూడా మనకి చూడడానికి అంత చిందరవందరగా కనిపిస్తూ ఉంటుంది. వస్తువులు కూడా ఎక్కడ వస్తువులు తీసిన వెంటనే అక్కడ వస్తువులు పెట్టేయండి. అలాగే కిచెన్లో కూడా కిచెన్లో కూడా వంట అయిపోయిన వెంటనే గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడం, సింకులు నీట్గా క్లీన్ చేసుకోవడం, కిచెన్ ప్లాట్ఫామ్ ఇవన్నీ నీట్గా ఉంచుకోవాలండి. ముఖ్యంగా కిచెన్లోకి బొద్దింకలు వచ్చే ప్రమాదం ఉంది. అలాంటివి రాకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి. కొన్ని ఇళ్లల్లో అయితే భోజనాలు అయిపోయిన వెంటనే తినే సామాన్లన్నీ సింకులో పడేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఎంగుళ్ళు అవి నీట్గా క్లీన్ చేసేసి వేసుకోవడం మంచిది. ఎప్పుడు పని మనిషి వస్తే అప్పుడు తోముకుంటుందండి. అంతవరకు అలా ఎంగులతో ఉంచుకుంటే అక్కడ అన్ని క్రిములు కీటకాలన్నీ చేరుతూ ఉంటాయి కదా. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లనే మనకి అనారోగ్యాలు వస్తూ ఉంటాయండి. ఇల్లు నీట్గా కనిపించాలంటే నాకు తెలిసిన 5 టిప్స్ మీతో చెప్తానండి. మొదటిది, ప్రతిరోజు మనం కొంత టైం ఇంటికి శుభ్రంగా ఉంచుకోవడానికి కేటాయించుకోవాలి. ఇలా చేయడం వలన ఒకేసారి అన్ని పనులు పడిపోకుండా ఎప్పటికప్పుడు మనం అన్ని నీట్గా ఉంచుకోగలుగుతాం. ఇక రెండవది ఏంటంటే అనవసరమైన వస్తువులు తీసి పడేయాలండి. పాడైపోయిన వస్తువులు కానీ ఉంటే వెంటనే పడేయండి. మీకు అవసరం లేని వస్తువులు ఉన్నా సరే పక్కకు తీసేయండి. పాత బట్టలు, మీకు అవసరం లేని బట్టలు ఏవైనా ఉంటే పనికొస్తే ఎవరికైనా ఇవ్వండి, పనికిరాని పడేయండి. ఇలా తీసేయడం వలన ఎప్పటికప్పుడే ఇల్లు నీట్గా కనిపిస్తుందండి. మూడవది ఏంటంటే ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెడుతూ ఉండండి. ఈ అలవాటు పిల్లలకు కూడా నేర్పించండి. ఇంట్లో ప్రతి ఒక్కరు ఈ అలవాటును పాటించాలండి. ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టడం వలన ఏంటంటే మీకు అవసరమైనప్పుడు తొందరగా దొరుకుతూ ఉంటాయి ఆ వస్తువులు. ఇంకా ఆ వస్తువు గురించి వెతుక్కోవాల్సిన అవసరము ఉండదు. ఆ వస్తువులు ఎక్కడికక్కడ చిందరవందరగా కూడా పడి ఉండవండి. ఇంకా నాలుగవది వంటగది. అన్నిటికంటే ముఖ్యమైనది వంటగదే కదండి. వంటగది శుభ్రంగా ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. వంటగది ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోండి. ఇప్పుడు చెప్పాను కదా, గ్యాస్ స్టవ్లు అవి క్లీన్ చేసుకోవాలి, సింకులు క్లీన్ చేసుకోవాలి, కిచెన్ ప్లాట్ఫామ్ అన్నీ నీట్గా ఉంచుకోవాలి. ఇంకా ఐదవది, ఇంట్లోకి ఎప్పుడు కూడా గాలి వెలుతురు వచ్చేలా చూసుకోవాలండి. బయట నుంచి గాలి వచ్చేలాగా కిటికీ తలుపులు అవి ఓపెన్ చేసి ఉంచుకోవడం మంచిది. బయట నుండి గాలి సూర్యకాంతి రావడం వలన కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే కేవలం ఆ ఇంటి ఇల్లాలి చేతిలోనే ఉంటుందండి. చివరిగా ఏంటంటే ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఆప్యాయంగా నవ్వుతూ పలకరించండి. ఇలా పలకరించడం వలన వాళ్ళకి మీ మీద ఎంతో మంచి అభిప్రాయం కలుగుతుందండి. ఇంకా మీరు నీట్గా ఉంచుకున్న ఆ ఇంటిని చూసిన వెంటనే ఇంకా మీరేంటో వాళ్ళకి పూర్తిగా అర్థమైపోతుంది. ఇంటి ముందు అందమైన ముగ్గు, ద్వారాలకి పసుపు రాసి బొట్లు పెట్టి, ద్వారం ముందు రాగి చెంబులో నీళ్ళు వేసి పువ్వు పెట్టుకొని, ఇంకా ఇంట్లోకి వచ్చిన వెంటనే ఎక్కడి వస్తువులు అక్కడ అందంగా కనిపిస్తూ ఉంటే ఆ ఇల్లు ఒక దేవాలయంలా ఉంటుందండి. దేవాలయంలోకి వెళ్తే ఎలాగైతే మనశ్శాంతిగా అనిపిస్తుందో, మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందో, అలాంటి ఇంట్లో ఉండడానికి కూడాను మనసుకి ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఇంట్లో వాళ్ళందరూ ఉండగలుగుతారు. నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. మీకు తెలిసినవి ఏవైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. ఈ రోజుకి వీడియో ఇదేనండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం.